Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ సంత అయితే జరుగుతుంది.
చెప్పినాను ఆయనకి.
మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం.
ఆమొద్దు.
ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది.
పన్నెండు వేలు తగ్గినాను, అంతకనే ఎక్కువ చెప్తున్నా.
మరి ఇక్కడ చూస్తున్నారు కదా, పాల పాల కూడలను అయితే బేరం అయితే చేస్తున్నారు. మరి అతను ఎంత రేటు చెప్పినారో, వీళ్ళు ఎంత అడుగుతున్నారో చూద్దాం.
తప్పులు ఏమన్నా చూసుకో. ఎందుకంటే నాణ్యమేనా సొమ్ములు నాణ్యమవి నీకు మెడికల్ కాదు. గురువారం గురువారం దూలు నీకు. ఏ మంచి హుషారు దూళ్ళు అవునా?
మరి వాళ్ళైతే
ఏ కాదు
క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు.
తప్పులేడు స్వామి.
అంటే యాభై ఒకటి అనుకో.
పక్కన స్వామి నీతో కాదు కాదు,
పట్టు.
మన లోపలే లేము. నేను నష్టం కాలే నేను. అగా నాకు రూపాయి అగా నాకు రూపాయి లాభం వద్దు కానీ సామి కాడ వద్దు నాకు.
పట్టు, ఇట పట్టుకో, ఇట పట్టుకో, రెండు పెట్టుకో.
అరవైలో అలా అరవై రూపాయలు అయితే ఇవ్వలేను. రావు
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, అవైతే యాభై రెండు వేలకైతే అడుగుతున్నారు. అతనైతే అరవై లోపల ఏనని చెప్తున్నాడు.
లోపల మాట లేదు, లోపల మాటనే లేదు. అయిపోయినా ఆయన రావులే రావులే తల్లి ఉన్న తల్లి
అదే వాడు బండి వేసుకొస్తాం మళ్ళీ ఇంటికి.
స్వామి. అట్లా ఏమన్నా నా కాడ అగా నేనేం చెప్పినాను స్వామికి, నాకు లాభమే వద్దు పట్టుకోపో.
ఏ పట్టమే పట్టు.
ఆయన చెప్పు
పది రెండు కాదు.
రావులే అరవై లోపల
ఇప్పుడు మాట పట్టు, పాప ఇట పట్టుకో,
అరవై పైన ఉంటేనే బేరమన్నాను, అరవై పట్టుకోమన్నాను.
ఇట పట్టుకో,
మాట అంటే మాటనే, మన మాట తప్ప మనం కూడా. అగా అరవై వేలే చెప్పినది నేను ఆయన కూడా స్వామి కూడా.
పట్టు, ఇట పట్టుకో.
అరవై లోపల ఇవ్వలేను, అరవై లోపల మాకే రావు, మాకే రావు.
చూస్తున్నారు కదా, అరవై లోపల అయితే ఏనని చెప్తున్నాడు. పడితే అయితే చెప్తున్నాడు అరవైకి.
మూడు కాదు
వాళ్ళైతే యాభై యాభై రెండుకి అడుగుతున్నారు.
చెప్పినాను ఆల్రెడీ నీకు ఆల్రెడీ
దుల్లా రేపు నువ్వు ఎప్పుడుంటే నువ్వు నువ్వు ఎప్పుడైనా కానీ దుడ్లే నీకు.
వెళ్తలేవన్నా, నాకు కూడా వెళ్తలేవు. అరవై లోపల లేవు. ఏమని చెప్పినా నీకు లోపల వేయలే ఎవరికి.
లావెమ్మకలు కదరా, లావెమ్మకలు.
నేను ఎవరు చెప్పలే ఆ రేటు డెబ్బై రెండు చెప్పినాను.
చూడే.
చెప్పునా చెప్పు నువ్వు తెగని బేరం అంటే ఇది ఆడ ఊరు కన్ననని పైన అడిగితే నేను ఆడ అని చెప్పు చెప్పు.
మరి ఎట్లా మరి తెగనంటే నువ్వు అట్ట పట్టుకుంటే ఆడైతుంది మరి చూడు ఇంకా అట్ట పని.
ఎందుకంటే ఇప్పుడు నాకు కూడా రాలే ఆల పట్లు చెప్పలే.
చూడు పోదుమా చెప్తే కదా నీకు ఇంక ఎన్ని మాటలు చెప్తావు.
దా దా లోపల.
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.